హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు గుంతకల్ పట్టణంలో గుంతకల్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ ఏవోగా పనిచేస్తున్నటువంటి రాంప్రసాద్ మీద రాష్ట్ర రాష్ట్ర కమిషనర్ గారి ఆదేశం మేరకు రెండోసారి ఎంక్వైరీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ఎంక్వైరీలో బాలాజీ కుమార్, డాక్టర్ బాలాజీ కుమార్, అదేవిధంగా మిగిలిన ఇద్దరు సభ్యులు రావడం జరిగింది. ఎందుకంటే అతను చేస్తున్నటువంటి గుంతకల్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మహిళల మీద లైంగిక వేధింపులు, అదేవిధంగా తన వికృత చేష్టలతో ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని, అదేవిధంగా సెక్యూరిటీ గార్డ్స్ని, పారిశుద్ధ్య కార్మికులని చాలా మానసికంగానూ కూడా హింసించడం జరుగుతుంది. ఎందుకంటే అతను ఇక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, సెక్యూరిటీ గార్డ్ని బూతులతో మాట్లాడడం అనేది జరుగుతుంది. డాక్టర్లు కూడా ఏకవచనంతో మాట్లాడడం జరుగుతుంది. ఒక రకంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి మహిళలు అయితే లైంగికంగా చాలా మానసికంగా వేధించడం జరుగుతుంది. తన ఆఫీసులోకి వచ్చి కూర్చోవాలి, తను చెప్పినట్టు నడుచుకోవాలి, లేకపోతే మెమోలు ఇస్తాను, లేకపోతే మీ ఉద్యోగాలు తీసేస్తాను, పై అధికారుల దృష్టికి తీసుకెళ్తానని చెప్పి రకరకాలమైనటువంటి వేధింపులు గురి చేయడం జరుగుతుంది. ఈ వేధింపులు పోయిన నెల ఇరవై ఆరో తారీఖున కూడా మేము సిపిఎంఎల్ రూరల్ పార్టీ తరఫున ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబడింది. దానికి స్పందించినటువంటి ప్రభుత్వం కూడా ఇరవై ఎనిమిదో తారీఖున రెండు రోజులకే ఎంక్వైరీ కమిటీని వేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ కమిటీలో వచ్చినటువంటి డాక్టర్ దివాకర్ గారు సమగ్రమైనటువంటి నిష్పక్షపాతంగా మొత్తం అంతా ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్తాను, ఇక్కడ చేస్తున్నటువంటి ఏవో రాంప్రసాద్ చేసినటువంటి ఆకృతాల మీద అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా నెల రోజుల తర్వాత మళ్ళా ఇంకొక ఎంక్వైరీ రావడం అనేది నిజంగా ఒక రకంగా అతని యొక్క ఏదైతే ఉందో అగ్రకులం సంబంధించినటువంటి వ్యక్తి రాంప్రసాద్, అదేవిధంగా డబ్బు మదం ఎక్కి ఆ విధంగా కొంత ఈ విధమైనటువంటి పాల్పడుతున్నాడు. కొంత పై స్థాయిలో కూడా మేనేజ్ చేసుకునే పరిస్థితి కూడా ఉంది. ఆ విధంగా మేనేజ్ చేసుకోవడం వల్ల ఇంతవరకు కూడా ఎంక్వైరీ అయినా కూడా చర్యలు తీసుకోలేదు. ఇదే విషయం మేమైతే కూడా కలెక్టర్ గారి దృష్టికి, డిసిహెచ్ఓ గారి దృష్టికి, అదేవిధంగా సెక్రటరీలో ఈ నెల ఆరో తారీఖు కూడా సెక్రటరియట్కి వెళ్ళి వెలగపూడిలో వెళ్ళి మినిస్టర్, హెల్త్ మినిస్టర్ గారు కూడా దృష్టికి తీసుకెళ్ళినాం. అదేవిధంగా వైద్య విధాన పరిషత్ కమిషనర్ గారి దృష్టికి సిరి డాక్టర్ సిరి మేడం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి మళ్ళా రెండోసారి ఎంక్వైరీ చేపిస్తారని జరుగుతుంది. అయితే ఈ ఎంక్వైరీలు కాకోకుండా లేకపోతే ఈ విచారణ పేరుతో మరింత టయాన్ని లాగదీసే విధంగా కాకోకుండా అతని మీద వెంటనే చర్యలు తీసుకుంటే ప్రజలు ప్రభుత్వం మీద విశ్వాసం ఉంటుంది. ఎందుకంటే అతను చేస్తున్నటువంటి ఆకృతాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం మీద కానీ లేకపోతే విశ్వాసం ఉండాలంటే ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చినప్పుడే ప్రజలకు విశ్వాసం ఉంటుంది. లేకపోతే ప్రజలకు విశ్వాసం ఉండదు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా ప్రభుత్వం మీద విశ్వాసం ఉండే పరిస్థితి ఉండదు. ఒకవేళ ప్రభుత్వం మీద చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని సిపిఎంఎల్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గుంతకల్ ఏరియా ఆసుపత్రి నందు మేము పిఓడబ్ల్యూ మహిళా మహిళలంతా కలిసి ఐకమత్యంగా ఇక్కడికి వచ్చినాము. ముఖ్యంగా రావడం కారణం ఏమనంగా రాంప్రసాద్, ఎంఓ రాంప్రసాద్ ఇక్కడ హాస్పిటల్ సిబ్బందికి చాలా హింసిస్తున్నాడు. ఎందుకంటే మహిళలని చూడుకోకుండా గాని ఒక రకంగా వేరే దుర్భాషలతో మాట్లాడి వాళ్ళకు వేరే విధంగా వేరే విధంగా మాట్లాడి ఆ భాషలతో మాట్లాడి లైంగిక విధాన పూర్వంగా మాట్లాడి మన పక్కలోనే కూర్చోవాలా, నేను చెప్పినట్లు ఈనల్లా, లేకుంటే గినా మీరు ఉద్యోగంలో ఏదో ఒక తేడా చేసినారని తర్వాత మీ ఉద్యోగంలోంచి తీసేస్తానని వాళ్ళకి భయభ్రాంతులు చేసినాడు. కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలని గతంలోనే గత నెలలో వచ్చి మేము కరస్పాండెంట్ కి అందజేసినాం రిప్రజెంటేషన్. కానీ ఎంక్వైరీ కమిషన్ వచ్చింది, వచ్చి కానీ ఆయన ఎంక్వైరీ చేసి కానీ అని విజయవాడ వరకు పోలేదు, హెల్త్ కమిషనర్ వరకు పోలేదు. కాబట్టి మా C P M L democracy party health inspector కి, హెల్త్ డాక్టర్ కి రిప్రజెంటేషన్ అందించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఎంక్వైరీ సార్ ఎంక్వైరీ డాక్టర్లు వచ్చినారు, శైలజ డాక్టర్ వచ్చినారు, పెద్ద ఆయన వచ్చినారు. కాబట్టి అందరితో ఎంక్వైరీ చేస్తున్నారు. అట్లాంటి మనిషిని అస్సలు ఆయన ఉద్యోగంలోనే ఉండకూడదు. ఎందుకంటే ఒక కూతుర్లక కూతురు లాంటి వయసు పిల్లలు పని చేస్తున్నారు హాస్పిటల్లో సిబ్బంది. ఎందుకంటే వాళ్ళు నైట్ డ్యూటీలు కావచ్చు, డే డ్యూటీలు కావచ్చు, వాళ్ళు రోగులకి రోగులకి ప్రాణానికి ఇది అడ్డం పెట్టి కానీ వాళ్ళు వైద్యం చేసేవాళ్ళు, సేవ చేసేవాళ్ళు. అటువంటి మనుషులకి మన మనస్థితంగా వాళ్ళకి హింసించి వాళ్ళతో వాళ్ళకి భయభ్రాంతులు చేసి ఈ విధంగా హింసడం మంచి పద్ధతి కాదు. ఆయనని వెంటనే సస్పెండ్ చేయాలా. ఇది ఎంక్వైరీ, ఇది ఎంక్వైరీ, అది ఎంక్వైరీ అని చెప్పి ఆయన పక్కన పెట్టేసినారు అనుకోండి, మళ్ళీ మేము పిఓడబ్ల్యూ మహిళలు పెద్ద ఉద్యమం చేసి ఆయన్ని సస్పెండ్ చేయాలా, లేదంటే గిన మహిళలే ఆయన కించపరిచేటట్ల ఆయన ఎక్కడుంటే అక్కడ వెళ్ళి ఆయన ఏం చేయాలనేది అది చేస్తాం. కాబట్టి మేము పిఓడబ్ల్యూ మహిళలుగా డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం అండి. నేను doctor Balaji Kumar, Yemmiganur area hospital civil surgeon paediatrics. Madam గారు ఏవో శైలజాదేవి, ఏరియా హాస్పిటల్ డోను. వంశీ గారు బయోమెడికల్ ఇంజనీర్, ఏరియా హాస్పిటల్ ఎమ్మిగనూరు. మ్, పురుషోత్తం మా సీనియర్ అసిస్టెంట్. మా నలుగురిని ఇక్కడికి ఈరోజు టీం పంపించారు Commissioner Director of Secondary Health. ఎందుకు పంపించారంటే, ఇక్కడ ఏవోగా పనిచేస్తున్న రామ్ ప్రసాద్ అని అతని మీద చాలా అలిగేషన్స్ వచ్చాయి. గతంలో ఒక నెలన్నర కిందట ఒక ఎంక్వైరీ కూడా ఆయన మీద ఈ- దీని గురించి జరిగింది. బట్ మళ్ళా సెకండ్ టైం కూడా మమ్మల్ని పంపించడానికి కారణము, ఇంకొకసారి మొత్తం రివైజ్ చేసుకొని ప్రతి స్టాఫ్ను కలిసి మాట్లాడి మీరు ఎవరిని మిస్ కాకుండా పర్ఫెక్ట్గా మాకు ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఇస్తున్నామని చెప్పి నిన్న నిన్న లేదు మొన్న మాకు మెయిల్ రావడం జరిగింది. వచ్చిన వెంటనే లేట్ చేయకుండా వీకెండ్ అయినా కూడా ఈరోజే పోవాలని కమ్యూనికేట్ చేసి ఇక్కడున్న సూపరింటెండెంట్ సార్ యొక్క పర్మిషన్తో ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము వస్తున్నాము, ఈ విధంగా చేసుకోవాలనుకుంటున్నాము ఎంక్వైరీ, మీరు సహకరించండి అంటే సార్ గారు మార్నింగ్ రిసీవ్ చేసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ పరిచయం చేసి అందరినీ ఒక్కొక్కరిగా ఇప్పుడు sanitation workers, security, x ray వాళ్ళు, ల్యాబ్ వాళ్ళు, నర్సింగ్, డాక్టర్స్ ప్రతి ఒక్కరిని ఎవరిని మిస్ కాకుండా మేము వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు రిటర్న్గా రాసి ఇవ్వడం జరిగింది. ఈ మధ్యలో మన సిపిఐ లీడర్స్ లోకల్ వాళ్ళు, స్టేట్లో ఉన్న కమ్యూనికేషన్ లీడర్స్ వాళ్ళు కూడా వచ్చి చెప్పారు, వాళ్ళు మెమొరాండం ఇచ్చారు. ఇవన్నీ మేము డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ వారి దృష్టికి తీసుకెళ్తాము. తప్పకుండా ఆయన మీద చర్య తీసుకోవడానికి మేము చేయాల్సిన పద్ధతిలో ప్రాసెస్ ప్రకారంగా మేము చేస్తాము. కాలయాపన ఏమి లేకుండా తొందరలో ఇది మేము నివేదిక అనేది పంపిస్తాము. Thank you.